ఈరోజు ఒక మ్యాజిక్ ఎక్స్ప్రెస్ వెహికల్ మన వర్క్షాప్కి అయితే వచ్చింది. ఏం ప్రాబ్లం తోటి మన వర్క్షాప్ దగ్గరికి వచ్చిందంటే చెప్తా, అక్కడికే వస్తున్నా. సో ఈ కస్టమర్ ఫస్ట్ గమనించింది ఏంటంటే, ఈయన వెహికల్లో ఈయన రన్నింగ్లో వెళ్తున్నప్పుడు ఫ్రంట్ వీల్స్లో నుంచి ఏదో విచిత్రమైన సౌండ్ అనేది వస్తుందని ఈయన గ్రహించిండు. సో అలా గ్రహించి వెంటనే మన వర్క్షాప్కి అయితే వచ్చిండు. సో వర్క్షాప్కి వచ్చిన తర్వాత ఫ్రంట్ వీల్స్లో సౌండ్ అంటున్నాడు అని చెప్పేసి సో ఫ్రంట్ వీల్స్ ఓపెన్ చేసి చూస్తే బ్రేక్ ప్యాడ్స్ అనేటివి పూర్తిగా లైఫ్ అయిపోయి డిస్క్ డ్యామేజ్ అవ్వడం అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది. అలానే నడిపితే మాత్రం ఖచ్చితంగా డిస్క్ కూడా డ్యామేజ్ అయిపోయేది. కరెక్ట్ టైంకి వర్క్షాప్కి అనేది తీసుకొచ్చిండు, సౌండ్ని గమనించి గ్రహించి. సో చూసిరు కదా, ఈ రెండు బ్రేక్ ప్యాడ్లు కలిపితే ఒక కొత్త బ్రేక్ ప్యాడ్ అంతా కూడా లేదు. సో రెండు బ్రేక్ ప్యాడ్స్ అయితే పూర్తిగా అరిగిపోయింది. చూసిరు కదా, ఈ రెండు పాత బ్రేక్ ప్యాడ్స్ కలిపితే ఒక్క కొత్త బ్రేక్ ప్యాడ్ అవుతుంది. సో మీరు కూడా మీరు రోజు నడిపే వెహికల్లో ఏదైనా సౌండ్ తేడా వస్తే అలానే నడపకుండా మీ దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఈ కస్టమర్ లాగా సో తక్కువ ఖర్చుతో బయటపడచ్చు. వెహికల్ రిపేర్ కూడా చాలా తక్కువలో అయిపోతుంది. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఉంటా, మంచిది, బాయ్, జై హింద్.